నమస్కారం రైతు మిత్రులారా, మీ యొక్క అత్యుత్తమమైన మరియు అధిక శ్రమను మీ వరి వ్యవసాయంలో వినియోగించినప్పటికీ అధిక తెగుళ్లతో కూడిన పంట, తక్కువ దిగుబడులతో నష్టభయాన్ని ఇంకా ఎదుర్కొంటున్నారా? అయితే మీకోసం విఎన్ఆర్ సీడ్స్ ఇప్పుడు తీసుకుని వచ్చింది పై సమస్యలకు అంతిమ పరిష్కారం. అదే విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండు హైబ్రిడ్ వరి విత్తనం. ఇక అన్ని భయాలను వదిలి లాభాల వైపు మీ ప్రయాణాన్ని విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండుతో ప్రారంభించండి. విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండు ఒక సాధారణ వరి విత్తనం కాదు. ఇది వరి సాగులో మన కష్టాలను పంచుకోవడంలో నిజమైన భాగస్వామి. విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండు యొక్క అత్యుత్తమ లక్షణాలు ఒకసారి పరిశీలిద్దాం. విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండు ఆకర్షణీయమైన పొడవైన కంకులు కంకి చివరి వరకు గింజలతో నిండి ఉంటాయి. తద్వారా విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండు అధిక దిగుబడిని అందిస్తుంది. విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండు తెగుళ్ల బారి నుండి తట్టుకునే అద్భుతమైన సామర్థ్యం వలన మన వరి సాగులో నష్టభయం చాలా తక్కువగా ఉంటుంది. రబీ వరి సాగులో కేవలం నూట పది నుండి నూట పదిహేను రోజులలోనే పంట సిద్ధమయ్యి త్వరగా పంట చేతికి అందుతుంది. విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండు బలమైన పనితీరు మరియు భారీ దిగుబడులతో దేశవ్యాప్తంగా ఎంతో మంది రైతు మిత్రుల నమ్మకాన్ని గెలుచుకుంది. వారి విజయగాథలు వారి మాటల్లోనే వినండి.
నా పేరు గణేష్, విలేజ్ సికింద్రాపూర్, లక్మాతాండా, మండల హత్నూర, డిస్టిక్ సంగారెడ్డి. నాకు నీళ్ళ కొరత ఎక్కువ ఉండటం వల్ల టూ త్రిబుల్ వన్ సీడ్ను ఎంచుకున్నాను. ఇది నూట అంటే వంద రోజుల నుంచి నూట ఐదు రోజుల మధ్యలో రావడం జరిగింది. ఇది అన్ని అగ్గి తెగుళ్ళ కానీ అన్ని తెగుళ్ళ నుంచి తట్టుకుంటుంది. ఇది మెడవరపు కానీ కంకి కంకి నల్లి కానీ రాలేదు. ఇది తక్కువ పెట్టుబడితోనే అధిక దిగుబడి దిగుబడి రావడం జరిగింది. ఈ ఇది టూ త్రిబుల్ వన్ సీడ్ను ఏమైనా రైతులు వేయాలనుకున్న వాళ్ళు, వాటర్ తక్కువ ఉన్న రైతులు వేయాలనుకున్న వాళ్ళు టూ త్రిబుల్ వన్ సీడ్ వేసుకోవచ్చు.
మాది గోసన్పల్లి విలేజ్. నా పేరు రమేష్, మండల్ దుబ్బాక, జిల్లా సిద్దిపేట. మేము గత రెండు సంవత్సరాల నుంచి టూ త్రిబుల్ వన్ చేస్తున్నాము. మాకు క్రాప్ బాగా వచ్చింది. అగ్గి తెగులు తట్టుకుంది, అన్ని రోగాలు తట్టుకుంది. అన్నిట్లకంటే మూడు నాలుగు మూడు నాలుగు క్వింటాల క్రాప్ ఎక్కువ వచ్చింది. నేను దాదాపు ఒక పదిహేను ఎకరాలు వేసిన, నాకు మంచిగా వచ్చింది. ఇప్పుడు కూడా మంచిగానే ఉన్న క్రాప్. ఎవరైనా తీసుకునే వాళ్ళు, వాళ్ళకైనా ఇంట్రెస్ట్ ఉంటే దీని ఈ క్రాప్ ఇది టూ త్రిబుల్ వన్ పెట్టాలని ఉన్న వారికి ఇది సిద్దిపేటలో శివ సీడ్ దాంట్లో దొరుకుతుంది. దాంట్లో అవైలబుల్ ఉంది, తీసుకొని మేము కూడా తీసుకున్నాం.
నా పేరు తిరుపతి రెడ్డి. నేను ఉడక ప- పది ఎకరాలు పెట్టినాను పోయినసారి. ఇది బాగా వండుతుంది, బాగున్నది. అందరు రైతన్నలు అందరూ దీనికి మెరుగుగా ఉంది. అందరు రైతన్నలు ఈ పంట పెట్టుకోవాలని కోరుతున్నాను.
నా పేరు నోముల వెంకటయ్య, తుక్కాపురం గ్రామం, తుక్కాపురం మండలం, ఆత్మకూరు, జిల్లా యాదాద్రి భువనగిరి. నేను విఎన్ఆర్ టూ త్రిబుల్ వన్ వడ్లు నాటు పెట్టిన యాసింగి ఎకరానికి నలభై మూడు క్వింటాలు వచ్చింది దిగుబడి, మంచిగా వచ్చింది. వడ్లు వదన వచ్చినాయి. మళ్ళా మొన్న ఎడగారు పెట్టిన, అసిన్ కార్తీలో పోసి ఎడగారు పెట్టిన ఎకరానికి ముప్పై మూడు క్వింటాలు వచ్చింది. మంచిగా దిగుబడి వచ్చింది. ఎవరైనా two triple one V N R company మంచిగా పెట్టుర్రి. వడ్లు దిగుబడి ఉంది. ఆనకాలం కానీ యాసింగ్ కానీ మంచిగా పంట వస్తుంది. అది రోగాన్ని కూడా త తట్టుకుంటుంది. వరి కూడా ఎత్తు పెరగది, మంచిగా ఉంటుంది విఎన్ఆర్ టూ త్రిబుల్ వన్.
వేల సంఖ్యలో రైతులు విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండు హైబ్రిడ్ వరి విత్తనాన్ని పండించి అద్భుతమైన దిగుబడులతో అధిక లాభాలు సాధించారు. కాబట్టి ఈ రోజే మీ దగ్గరలోని విత్తన దుకాణాల నుండి విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండు వరి విత్తనాలు కొనుగోలు చేసి మీ ఇంటికి తీసుకువెళ్లి అధిక లాభాల పంటను పండించండి. విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండు హైబ్రిడ్ వరి విత్తనాల గురించిన మరింత సమాచారం కోసం లేదా విఎన్ఆర్ రెండు వేల నూట పదకొండు హైబ్రిడ్ వరి విత్తనాలు కొనుగోలు చేయడానికి నేడే seven triple two nine double seven triple two నంబరుకు ఫోన్ చేయండి లేదా వాట్సాప్ చేయండి.
सबसे ज्यादा पैदावार V N R, V N R.